Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog tasty టేస్టీగా ఉండే రాగి పిండితో upma. నార్మల్ upma కంటే రాగి పిండితో upma చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ, బలం కూడా. జారుడుగా ఉంటుంది కాబట్టి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. స్కిప్ చేయకుండా ఫాలో అయిపోండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకొని ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసేసుకొని ఫస్ట్ ఒక కప్పు upma రవ్వ. upma రవ్వ అంటే లావుగా దొరికేది కాకుండా బాంబే రవ్వ తీసుకోవాలి. బాంబే రవ్వ తీసుకుంటే అప్పుడు రాగి పిండితో బాగా మిక్స్ అవుతుంది. దీన్ని సిమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది upma అనేది. బాంబే రవ్వ ఒక కప్పు తీసుకుంటే రాగి పిండి కూడా ఒక కప్పు తీసుకోవాలి. వన్ is to one రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు రవ్వ అయితే బాగా వేగిపోయింది. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇదే కడాయిలోకి మరి కొంచెం నెయ్యి వేసేసుకొని ఏ కప్పుతో అయితే upma రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని కూడా తీసుకొని ప్యాన్లో కొంచెం నెయ్యి వేసేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. మరొకసారి మెజర్మెంట్స్ అయితే చెప్తున్నాను. ఒక కప్పు బాంబే రవ్వ తీసుకుంటే ఒక కప్పు రాగి పిండిని తీసుకోవాలి. నేనైతే బయట మార్కెట్లో కొన్న రాగులు కొని మరపట్టించుకున్నా కూడా బాగుంటుంది, ఇలా అయినా బాగుంటుంది. రాగి పిండి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే వేగిపోయింది. రవ్వని ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి పిండిని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని four to five spoons oil వేసేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ వేసేసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మన దగ్గర ఏవైనా వెజిటబుల్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకొని, అలాగే ఆనియన్ కూడా ఒక మీడియం సైజు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని, అలాగే ఒక టమాటోని మీడియం సైజు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటాలు బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటాలు త్వరగా కుక్ అవుతాయి. వన్ టు టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. టొమాటోలు అయితే మెత్తగా అయ్యాయి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ మెజర్మెంట్ వచ్చేసి ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఒక కప్పు బాంబే రవ్వ తీసుకున్నాము, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాము. సో రెండు కప్పులు అంటే రెండు కప్పులకి ఆరు కప్పుల నీళ్లు తీసుకోవాలన్నమాట. నీళ్లు తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. మెజర్మెంట్స్ నోట్ డౌన్ చేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్ వచ్చేసి వన్ is to three రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం తక్కువగా అనిపించింది నాకైతే. సో ఈ స్టేజ్లో మనము సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్న రాగి పిండిని అలాగే బాంబే రవ్వని బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి కొంచెం కొంచెం స్లోగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నార్మల్ రవ్వలాగా జారదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం కలుపుకుంటేనే, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఎందుకంటే రాగి పిండి త్వరగా ఉండలు కడుతుంది కాబట్టి. సో మనం ఇలా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి ఫాస్ట్గా. నేనైతే ఇంత ప్రతిసారి చాలా ఇబ్బంది పడేదాన్ని, ఈసారి సడన్గా నాకు గుర్తుకొచ్చింది. విస్కర్ని యూజ్ చేయడం వల్ల అసలు ఉండలు అనేవే రావన్నమాట. ఫాస్ట్గా విస్కర్తో అనేస్తే ఈజీగా ఉండలు లేకోకుండా upma అయితే రెడీ అయిపోతుంది. విస్కర్ లేకున్నా పర్లేదు, మనం గరిటెతో కూడా అనొచ్చు, కానీ విస్కర్ ఉంటే చాలా హెల్ప్ఫుల్ అనిపించింది నాకైతే. ఈజీగా ఉండలు లేకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ టిప్ తెలియక ఇన్ని రోజులు చాలా కష్టపడినాను. ragi upma చేసినప్పుడల్లా ఉండలు ఖచ్చితంగా ఫామ్ అవుతాయి, ఎందుకంటే రాగి పిండి త్వరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి. సో మీరు కూడా రాగి పిండితో upma చేసినప్పుడు ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్ అనిపిస్తుంది. ఇప్పుడైతే బాగా మిక్స్ అయితే చేసేసుకున్నాము. ఇంకొకసారి గరిటెతో కూడా ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు ఉండలే కట్టలేదన్నమాట. ఇప్పుడు పైన కొంచెం నెయ్యి వేసుకుంటే, ఇది ఆప్షనల్ అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది వేసుకుంటే. వేడి వేడిగా upma సర్వ్ చేసుకోవచ్చు, డిన్నర్కి కానివ్వండి, breakfast కి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. నేనైతే ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలని చెప్పేసి నేతిలో జీడిపప్పును కొంచెం వేయించుకొని ఇందులోకి యాడ్ చేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు జీడిపప్పును యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎవరైనా గెస్ట్గా వచ్చినప్పుడు కూడా రాగి పిండితో స్పెషల్ స్పెషల్గా వేడి వేడిగా సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ రెసిపీ కూడా. ఈ upmaలో టేస్ట్ అంతా కూడా రవ్వని అలాగే రాగి పిండిని వేయించడంలోనే ఉంటుంది. అక్కడ కొంచెం ఓపిక్గా నిదానంగా కేర్ఫుల్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది టేస్టీ టేస్టీ రాగి పిండితో upma. ఈ video మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Bye.